డాక్టర్ Venkata Chaganti గారికి నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు విద్వాన్, శ్రీకాకుళం నుండి మాట్లాడుతున్నాను. ప్రస్తుతం అందరికీ కూడా ఉద్యోగరీత్యా, వ్యవహారాల రీత్యా వాహనాల మీద బయటికి వెళ్తూ ఉంటాం. మరి ఈ వాహనాల మీద వెళ్ళేటప్పుడు కాస్త ఇటువంటి ప్రమాదాలు కలగకుండా ఉండాలని వేదంలో మంత్రాలు ఉన్నాయి. అయితే యజుర్వేదములో రెండవ సంపుటములో మహర్షి దయానంద్ సంబంధించిన బుక్ వాల్యూమ్లో 206వ పేజీలో ఒక మంత్రం చెప్పబడింది. నహి తేషాం అమాచన నాధ్వసు వారణేషు ఈసే రిపు అగసంసహ. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉచ్చారణ చేస్తూ వెళ్ళవచ్చా లేదనేది ఒక ధర్మ సందేహం. అంటే ఈ మంత్రము శత్రువులని, మృగాలను, వ్యాఘ్రములను వీటి నుండి రక్షణ కల్పించమని చెప్తుంది. మరి ప్రస్తుత కాలంలో ఈ జంతువులు అంటే చతుష్పాదం సంబంధించిన వాహనాలు, ద్విపాద సంబంధించిన వాహనాలు ఇవన్నీ కూడా ఈ కోవకు వస్తున్నాయా, దీన్ని మనం ఈ విధంగా అన్వయించుకోవచ్చా లేదనేది మీరు తెలియజేయగలరని కోరుచున్నాను. నమస్కారం.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Vidwan గారి ప్రశ్న విన్నారు కదండి. ఆయన యజుర్వేదము ఒక పుస్తకంలోంచి ఇది రెండవ సంపుటి అని చెప్పుకొచ్చారు. విద్వాన్ గారు అలా చెప్పకుండా మీరు ఎప్పుడు అధ్యాయము మంత్రము చెప్పండి యజుర్వేదం అయితే. అదే ఋగ్వేదం అయితే మీరు మండలము సూక్తము మంత్రం చెప్పండి. అలానే మీకు అథర్వణ వేదం అయితే కాండము సూక్తము మంత్రం చెప్పచ్చు. సామవేదం అయితే కనుక పూర్వార్చిక ఉత్తరార్చిక అలానే ఏ దశతి అది కూడా చెప్పచ్చు. అలా చెప్పుకుంటూ వస్తే ఏమవుతుందంటే వెతకడం సులభం అవుతుంది. ఓకే, సో ఇది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే మీరు చెప్పింది ఆ మంత్రము ఏదైతే మీరు ఆ మంత్రం మీరు ఉటంకించిన మంత్రం ఉందో ఆ మంత్రము తప్పకుండా పనికొస్తుందండి. కాకపోతే ఇదేంటంటే ఇప్పుడు మనకి ఆది భౌతికము, ఆది దైవికము, ఆధ్యాత్మము అని మూడు రకాల మంత్రాలు, మంత్రంలో ప్రతి మీనింగ్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మీరు చెప్పిన మంత్రము ఆది భౌతికం అన్నమాట. అంటే ఏవైతే జంతు జీవజలాలు ఉన్నాయో వీళ్ళందరికీ సంబంధించింది. ఆది దైవికం అనుకోండి, ఏవైతే దివ్యమైన వస్తువులు ఉంటాయో, దివ్యమైన పదార్థాలు ఉంటాయో వాటి గురించి. ఆధ్యాత్మికం అంటే మీకు తెలుసు. సో ఇలా మూడు రకాలుగా మంత్రాన్ని మనం డివైడ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఈ మంత్రము ఏ కోవకు వస్తుందంటే ఆది భూతం, సో ఆది భౌతికము కదా వస్తుంది. సో అది జంతువుల నుంచి వాటి నుంచి రక్షణ.
అయితే మరి ఇంకేమన్నా మంత్రాలు ఉన్నాయా దానికి సంబంధించి? ఆ మంత్రం వాడచ్చు ఖచ్చితంగా, కానీ అది వాహన పరంగా వాడకూడదు. అది సో అది మనకి సంబంధించింది, మనల్ని రక్షించమని కోరుతున్నాం, తప్పులేదు మీరు వాహనంలో కూడా. ఇంకొకటి ఏంటి, వాహనంలో వెళ్తూ జపించడం అన్నది చేయకూడదు. జపము అనేది ఇంటి దగ్గర ఉన్నప్పుడు మీరు ప్రతిరోజు ఉదయం సంధ్యా సమయంలోనూ సాయంకాలం సంధ్యా సమయంలోనూ జపించడం మంచిది. ఆ జపమే మీకు పనికి వస్తుంది. అప్పుడు జపించింది మీరు ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నా కానీ అది మీకు పనికి వస్తుంది. ఆ జపించిన సమయంలోనే రక్షించాలని కాదు, మీరు జపం ఎప్పుడైతే చేసుకుని ఉంటారో రోజు పొద్దున్న సాయంకాలం జపం చేయడం మూలంగా అది మీకు ఎప్పుడన్నా త్రూ అవుట్ the day రక్షణ ఉంటుందనే జపిస్తాం అనమాట. అంతేకాని మీకు కరెక్ట్గా అవసరమైనప్పుడు దాహం వేసినప్పుడు బావిని తవ్వం కదా మనము, ముందరే బావిని తవ్వి పెట్టుకొని నీళ్లు పెట్టుకొని అవసరమైనప్పుడు తాగుతాం అనమాట. అలానే జపం అన్నది సంధ్యా సమయంలో ఉదయము సాయంకాలము ప్రతిరోజు చేస్తుండడం మూలంగా ఎప్పుడైతే మీకు అవసరం అవుతుందో భగవంతుడు ఆ రూపేణ మీకు వచ్చి సహాయం చేస్తాడు. ఆయన వచ్చి సహాయం చేయడం అంటే ఆ విధమైన సహాయాన్ని మీకు అందించగలుగుతాడు అని అర్థం. ఇప్పుడు మరి ఏ మంత్రం ఉపయోగించాలండి దీనికి అంటే, మనకి అభయం, భయం లేకుండా ఉండడం కోసం మీకు అథర్వణ వేదంలో 19వ కాండము 15వ సూక్తంలో ఉన్నాయి మంత్రాలు. సో 5, 6. ఓం అభయం నః కరత్యంతరిక్షం అభయం ద్యావా పృథివీ ఉభే ఇమే అభయం పశ్చాదభయం పురస్తాదుత్తరాదరాదభయం నోస్తు. ఇది ఒక మంత్రం. ఓం అభయం మిత్రాదభయమమిత్రాద్ అభయం జ్ఞాతాదభయం పరోక్షాత్ అభయం నక్తం అభయం దివానః సర్వా ఆశా మమ మిత్రం భవంతు. ఇది రెండో మంత్రం. ఈ రెండు అభయాల కోసం అంటే మనకి పైనుంచి కింద నుంచి ఉత్తర దక్షిణ పూర్వ పశ్చిమాల నుంచి, తర్వాత మన మిత్రుల దగ్గర నుంచి, శత్రువుల దగ్గర నుంచి, అంతరిక్షం నుంచి, అన్ని చూడండి, చీకటి నుంచి పగల నుంచి అన్నిటి నుంచి అభయం కోరుకుంటున్నాం అనమాట. భయం లేకుండా చేయమంటున్నాం. సరే, ఇది భయం లేకుండా ఉండటం. కానీ ఇప్పుడు కారులో వెళ్తున్నారు, యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ అవ్వడం అన్నది భయం లేకపోవడం కాదు. సో మీకు భయం లేకుండా చేస్తుంది. మీరు యాక్సిడెంట్ అయినా మీకు భయం లేకుండా చేస్తుంది, ఫర్ ష్యూర్ అది. మరి యాక్సిడెంటే కాకుండా లేకపోతే యాక్సిడెంట్ అయినా మనకు రక్షణ ఎట్లా, ఇది కావాలి. అందుకోసం మీకు ఋగ్వేదంలో 10వ మండలంలో ఒక మంత్రం ఉంది. 10వ మండలము సూక్తము 83 అనుకుంటా. సో ఒకసారి వెరిఫై చేయాలి నేను కూడా. ఓం సుత్రామాణం పృథివీం ద్యామనేహసం సుశర్మాణమదితిం సుప్రణీతిం దైవీం నావం స్వరిత్రామనాగస మస్రవంతీ మారుహేమా స్వస్తయే. ఈ మంత్రము స్వస్తి వచనాల్లో వస్తుంది మనకి.
సో ఈ స్వస్తి వచనాల్లో వచ్చిన మంత్రము స్వస్తి అంటే అటు రక్షణ, ఆశీర్వాదం ఇలాంటివన్నీ అర్థాలు వస్తాయి అన్నమాట. సో ఇది మీకు పరమాత్ముడు ఆశీర్వాదం అన్నమాట. అంటే దివ్యమైన నావ అంటే ఏంటి, మనకి ఏదైతే వెహికల్ ఉంటుందో అది భూమి మీద, నీటిలోనూ ఆకాశంలోనూ సంచరించగల వెహికల్ ఎట్లా ఉండాలంటే అది తునకలు అవ్వకూడదు, ముక్క అవ్వకూడదు అనమాట. అట్లా ఉండాలి, అది మీకు అనేక రకమైన సుఖాలను ఇవ్వాలి అని చెప్పి ఆ మంత్రం చెప్తుంది అనమాట. సో అది రక్షణనివ్వాలి అని చెప్తుంది, అందులో రక్షణ ఉందన్నమాట. సో రక్షణ కూడా ఉంది కాబట్టి మిమ్మల్ని యాక్సిడెంట్ అయినా రక్షిస్తుంది. కాబట్టి ఇలాంటి మంత్రము మీకు పనికొస్తుంది. ఏ మంత్రమైనా సరే ఆది దైవికమా, ఆది భౌతికమా, ఆది ఆధ్యాత్మమా తెలుసుకొని ఆ మంత్రాన్ని ప్రయోగించడం ద్వారా మీకు ఉపయోగం ఉంటుంది. సో ఈ మంత్రము స్వస్తి వచనాల్లో ఉంది కాబట్టి రోజు స్వస్తి వచనాల్లో ఈ మంత్రం చదువుకుంటూ ఉంటే, కనీసం ఈ మంత్రమన్నా చదువుతూ ఉంటే మీకు లాభకారిగా ఉంటుంది. సో అది ఎప్పుడు మీరు చదువుతూ ఉంటే ఏమవుతుంది, ఎప్పుడైతే మీరు రోడ్డు మీదకి వెళ్ళి వాహనం యాక్సిడెంట్ అవుతూ ఉంటుందో రక్షణ ఇస్తుంది. ఒకటి ప్రతీది గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అసలు మనకి యాక్సిడెంటే కాకుండా ఉంటే బాగుంటుంది అనేది బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. రోగాలు ఉంటాయి, దానికి వైద్యం ఉంటుంది. రోగాలు ఉండకుండా చేయమనే ప్రయత్నం చేసుకోవాలి, మనం చేసుకోవాలి. కానీ రోగాలు మటుకు ఉంటాయి. ఎప్పుడో చిన్నప్పుడు మీరు ఏదో ఒక పదార్థం తిన్నప్పుడు, let's say మీరు 10 ఏళ్ళు ఉన్నప్పుడు పదార్థం తిన్నారు, అది ఎక్కడో వెళ్ళి ఇరుక్కుంది, అది బయటికి రాలేదు కాబట్టి మీకు తెలియదు. మీరు 40లో అడుగు పెట్టంగానే అది బయటకు వచ్చింది. సో అప్పుడు ఏం చేయాలి మరి? సో అదేమవుతుందంటే ఇది శరీరాల్లో వెళ్తూ ఉంటాయి అన్నమాట, వెళ్తూ ఉంటాయి, బయటకు వస్తూ ఉంటాయి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడో వెళ్ళిపోయి కొన్నాళ్ళ తర్వాత, కొన్నేళ్ల తర్వాత బయటకు వచ్చిన సంఘటనలు చాలా ఉన్నాయి, చాలా చాలా అంటే చాలా ఉన్నాయి అన్నమాట. అలానే మీకు ఒక మాట బుల్లెట్ తగిలి మెదడుకి బుల్లెట్ తగిలి అక్కడ ఆగిపోతుంది, అది తీస్తే అతను కొలాప్స్ అవ్వచ్చు, మనిషి చనిపోవచ్చు. అలాంటి సమయంలో దాన్ని అలానే వదిలేస్తారు, వదిలేసి జాగ్రత్తగా ఉండి చూసుకోమని చెప్తారు అనమాట. సో ఇలాంటి సంఘటనలు కూడా ఉన్నాయి. సో అందుకని కొన్ని కొన్ని చోట్ల వెన్నెముకల్లో ఇరుక్కుంటాయి, అది తీస్తే ప్రమాదం అనమాట. ఏదైనా షార్ప్ ఆబ్జెక్ట్ వెన్నెముకలో ఇరుక్కుంటుంది, అది ఎక్కడైనా యాక్సిడెంట్ మూలంగా దేని మూలంగా, అది తీయరు డాక్టర్లు, తీస్తే కనుక కొలాప్స్ అవుతాడు మనిషి, కాబట్టి అలానే ఉంచేస్తారు. సో ఇలాంటివి చాలా జరుగుతాయి మనకి. సో అది జరగదు అన్నది ఉండదు, కానీ దాని నుంచి రక్షణ కోరుకోవాలి మనం. సో ఆ రక్షణ కోరుకునేటప్పుడు వైద్యాన్ని కోరుకోవాలన్నమాట. అంటే ఏదైనా మనకి తెలియనివి జరిగిపోతాయి, మన కర్మకాండలో ఎక్కడో వచ్చేస్తుంది అనమాట, మనకి తెలియవు అవన్నీ. సడన్గా మనం 30కో 40 వచ్చినప్పుడు రియలైజ్ అవుతాం, బాబు మనకి పరమాత్ముడు కావాలి, ఎక్కడన్నా వెతికేస్తాం అనమాట. సో ఆయన వెతికినప్పుడు ఆయన దొరుకుతాడు అనుకోండి, బాబు నాకు రక్షణ కావాలంటాం. కానీ బాబు నాయన నువ్వు చిన్నప్పటి నుంచి చేసిన ఉన్నాయి నువ్వు ఉంటాయి కదా, వాటికి ఎట్లా రక్షణ ఇస్తాం, నువ్వు ప్రయత్నం చేసుకుంటూ పో అని చెప్పి ఆల్టర్నేటివ్స్ చూపిస్తాడు. సో ఆల్టర్నేటివ్సే ఈ మంత్రాలని, వాటిలో ఉన్నదాన్ని మనం అర్థం చేసుకొని ఆ విధంగా మనం రక్షణ ఏర్పాట్లు చేసుకుంటే రక్షింపబడతాము. సో ఇలా మంత్రాల్ని మనం అర్థం చేసుకొని వాటిని ఉపయోగించుకోవటం నేర్చుకోవాలి. మంత్రం అనేది తప్పకుండా రక్షణ ఇస్తుందన్నమాట. ఎస్, మంత్రాలు అనేవి రక్షణ కోసమే.
సో అందుకని మనము అన్ని రకాలుగా రక్షింపబడతాము అని చెప్తాం. ఇంకా చాలా మంత్రాలు ఉన్నాయి. ఇది బాగుంది. సుత్రామాణం పృథివీ మన మంత్రము చాలా బాగుంటుంది. నేను అక్కడ డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు దాన్ని చూసి చదువుకోవచ్చు. ఉంటానండి. ఓం.